హాయ్ అండి, అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు హోలీ కదా. ఈరోజైతే నేను ఉదయాన్నే లేచాను. ఎందుకంటే మన నందినికి స్కూల్ ఉందన్నమాట, హాఫ్ డే ఉంది కాకపోతే. అందుకనే ఉదయం లేచి నేను వేసి ఊడ్చి తుడిచి స్నానం చేసి పూజ కూడా చేసేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి, అంటే రోజు చేస్తాను కానీ ఈరోజు ఫ్రైడే కదా, నేనే చేశాను అనమాట. తర్వాత ఇంకా టిఫిన్ కూడా చేసేసాను నందిని కోసమని. తొందరగా చేయాల్సి వస్తుంది అనమాట. నందిని కోసం ఒక్కదాని కోసం అందరూ తొందరగా చేయాల్సి వస్తుంది. ఇంకా ఒకరికొకరు చే ఒకరికి ఒకసారి ఒకరికి ఒకసారి చేయలేము కాబట్టి ఒకేసారి చేసేసాను అనమాట. తర్వాత నేనైతే మల్లెపూలు, మా చెట్టుకి మల్లెపూలు చూడండి ఎట్లా పూసాయో, అసలు చాలా పూస్తుంది. సమ్మర్ వచ్చిందంటే మల్లెపూలు ఆకు అయితే కనిపించదు అనమాట, అన్ని పూలు పూస్తాయి. చెట్టు చిన్నగా ఉంటుంది కానీ మొగ్గలు పూలు అయితే భలే వస్తాయి అనమాట, బాగా పూస్తుంది. చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ కుండీ చిన్నదయ్యేసరికల్లా ఇది పెరగట్లేదు, కానీ లేకపోతే మంచిగా అయిద్ది అనమాట. మామూలుగా నేల మీద వేస్తే చాలా పెద్ద చెట్టు అయింది. పూలు కూడా చాలా పూస్తుంది. డబుల్ మొగ్గ అనమాట, మంచి స్మెల్ వస్తాయి. మల్లెపూలు అంటే స్మెల్ వస్తాయిలే కానీ ఒక్కొక్క పువ్వు మామూలుగా తక్కువ స్మెల్ అట్లా ఉంటుంది కదా, ఇదైతే మంచి స్మెల్ వస్తుంది అనమాట. కింద దాకా వస్తుంటుంది వాసన అయితే, అంత బాగుంటుంది. తర్వాత అయితే మా వారైతే బోటి తీసుకొచ్చారు. ఈరోజు స్పెషల్ హోలీ కదా, ఇక్కడ అందరు నాన్ వెజ్ బాగా తెచ్చుకుంటారు అనమాట. ఈరోజు పండగ బాగా చేసుకుంటారు ఇక్కడ. మా సైడ్ అయితే హోలీ అంటే అస్సలు చేసుకోరు, అనుకోని కూడా అనుకోరు, కానీ ఇక్కడైతే బాగా చేస్తారనమాట. సెలవు పిల్లలకు కూడా సెలవు ఉంది కానీ మా నందినికి లేదనమాట. మా కోమలికి ఇంకా ఎగ్జామ్ లేదు ఈరోజు, రేపు ఉంటుంది అనమాట. ఇంకా మా వారైతే బోటి క్లీన్ చేస్తున్నారు. ఈరోజు మా వారు ఉన్నారు కాబట్టి ఇంట్లో ఇంక మా వారే క్లీన్ చేస్తున్నారు అనమాట. కొంచెం ఇది మా వారైతే కొంచెం టైం తీసుకొని బాగానే చేస్తారు, ఇద్దరం బాగానే చేస్తాం. కానీ ఎప్పటిలాగా కొంచెం క్లీన్గా ఇవ్వలేదన్నమాట ఈసారి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా వస్తారు ఈరోజు. అందుకని కొంచెం ఇంకా శుభ్రంగా మనం ఇంటి దగ్గరే బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అంతా మా వారైతే ఇంక చేసుకుంటున్నారు. నాకైతే ఇంక వేరే పని చేసుకుంటాను అనమాట. ఇట్లాగా మా వారు చేస్తే కనుక నేను వేరే పని చేసుకోవచ్చు అనమాట. తర్వాత అయితే మల్లెపూలు అయితే అల్లేసుకో అల్లేసి పెట్టేసుకున్నాను. చాలా బాగా బాగా చాలా బాగా పోస్తుంది. ఇంకా ఉండే కొద్ది ఇంకా ఎక్కువ పోస్తాయి అనమాట పూలు అయితే. మా కోమలి నందిని పెట్టుకోమంటే పెట్టుకోని అన్నారని నేనే పెట్టుకున్నా ఇక పూలైతే. మా వారైతే బొట్టి క్లీన్ చేస్తున్నారు. మా నందిని అయితే స్కూల్కి రెడీ అవుతుంది. ఈరోజు పండగ అయినా ఇంకా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఇంక వెళ్ళాల్సింది తప్పదనమాట. హాఫ్ డేకే వస్తుంది కాబట్టి ఇంక అందరం కలిసి భోజనం చేయొచ్చులేండి అని ఇంకా వెళ్ళిందనమాట మా నందిని అయితే. తర్వాత ఇదైతే మా వారైతే శుభ్రంగా క్లీన్ చేసేసారు. అదైతే ముక్కలుగా కట్ చేసిన తర్వాత బోటి ఆ తర్వాత చేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను చికెన్ ఫ్రై చేస్తున్నా పిల్లల కోసం. పిల్లలు బోటి తినరు కాబట్టి చికెన్ ఫ్రై చేస్తున్నాను. చికెన్ ఫ్రై మామూలుగా అప్పుడు పోయినసారి ఉడకబెట్టి చేసే కానీ నాకు అంత పెద్దగా నచ్చలేదనమాట. అందుకే మామూలుగా ఎప్పట్లానే చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఎప్పుడు ఎట్లా చేస్తాను అలానే చేస్తాను చేస్తున్నాను. దానికోసం అయితే కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నాను. మామూలుగా అయితే నేను పచ్చిమిర్చి ఫ్రై చేస్తాను అనమాట. ముందు ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటాను. పిల్లలు పచ్చిమిర్చి వద్దన్నారనమాట. పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి వాళ్ళ కోసం పచ్చిమిర్చి ఏమీ వేయలేదు. ఇప్పుడైతే ఇవి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. మంచి కలర్ రావాలి. ఆనియన్స్ పచ్చిగా ఉండకూడదు అసలు ఫ్రైలో, ఎప్పుడైనా పచ్చిగా ఉంటే అసలు బాగుండదు. చాలాసార్లు చెప్పాను, ఇది చాలాసార్లు చూపించాను కూడా చూపించాను కూడా. ఇదైతే చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది, ఇట్లా చేయండి, పిల్లలకు బాగా నచ్చిద్ది అనమాట.
నేను ఎప్పుడు ఇంకా చికెన్ ఫ్రై అంటే ఇలాగే చేస్తాను. లాస్ట్ టైం ఒక్కసారి అట్లా చేశాను, నాకు పెద్దగా నచ్చలేదన్నమాట. నిజం చెప్పాలంటే కొంచెం కొంచెం తెచ్చాలండి, ఎక్కువ తేలేదు. తర్వాత అయితే అది ఫ్రై అయిన తర్వాత, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. అది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చికెన్ కడిగి క్లీన్ చేసి పెట్టేసుకున్న చికెన్ పీసెస్ కూడా వేస్తున్నాను. ఇది ఇట్లా లాస్ట్ టైం ఎప్పుడు చేశాను కానీ నాకు పెద్దగా నచ్చలేదని చెప్పాను కదా, అందుకని ఎందుకు వచ్చి ఎందుకులేని అందుకని ఒకసారి బాగుందంటే నేను అట్లాగే చేస్తుంటాను అనమాట ప్రతిసారి. రెండోసారి ఎక్కువ ట్రై చేయను, ఎప్పుడైనా ట్రై చేస్తే నచ్చితే అది కూడా చేస్తాను, లేకపోతే చేయను అనమాట. ఇదైతే బాగుంది, ఇట్లాగే బాగుంటుందని ఇట్లాగే చేస్తున్నాను. మెయిన్ మా పిల్లలకైతే బాగా నచ్చుతుంది అనమాట ఇట్లాగా. అది కూడా బాగానే ఉందన్నారు కానీ దానికంటే ఇది ఇట్లా బాగుందన్నారు అనమాట. అందుకని మళ్ళీ ఇట్లాగే చేస్తున్నాను. ఇప్పుడైతే ఇది మంచిగా ఫ్రై అవ్వాలి, కొంచెంసేపు ఒక పది నిమిషాలు అయితే ఫ్రై అవ్వాలన్నమాట. ఇదంతా ఫస్ట్ సిమ్లో పెట్టుకోవాలి, తర్వాత హైలో పెట్టుకోవాలి. ఇదైతే మా వారు క్లీన్ చేసిన తర్వాత పీసెస్ కట్ చేస్తున్నారు అనమాట. బోటీ పని మొత్తం మా వారికి ఈరోజు, నాకు అందుకని నాకు టైం దొరికిందనమాట. ఇది చికెన్ నేనైతే చికెన్ ఫ్రై చేస్తున్నాను. నాకైతే ఈరోజు పొద్దున్నే తీసుకొచ్చారు కాబట్టి పని తొందరగా అయిపోయిందనమాట. తొందరగా అంటే మరీ తొందరగా ఏం కదండి, నేను ఉదయం లేసా అంటే మళ్ళీ పదకొండు గంటలకు అట్లా కూర్చున్నాను అనమాట. రిలాక్స్ అయ్యాను. అప్పుడు దాకా పని ఉంటూనే ఉంది. తర్వాత ఇది ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత కొంచెం బా జీడిపప్పు పేస్ట్ వేస్తున్నాను. కొంచెం వేసాను, కొంచెం మిగిలింది అయితే మా కోమలి పాలు తాగుతాను అనమాట. జీడిపప్పు పేస్ట్ వేసుకొని పాలు తాగుతుంటే అది పక్కన పెట్టేశాను. కొంచెం కొంచెం పక్కన పెట్టేసి కొంచెం వేసాను అనమాట. ఇది ఇట్లాగా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఇంక ఇప్పటి నుంచి హైలో పెట్టుకొని బాగా మిక్స్ చేస్తుండాలన్నమాట. ఇది ఇంకా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే వెంటనే అడుగంటిపోద్ది అనమాట, మాడిపోద్ది. మళ్ళీ సిమ్లో పెట్టకూడదు పొయ్యి అనేది, హైలోనే పెట్టుకోవాలన్నమాట. ఇది కలర్ మారిద్ది మనకి. కలర్ మారిన తర్వాత ఇంక మనకి డ్రైగా కావాలనేది ఇంక మన ఇష్టం అనమాట. కొంచెం గ్రేవీగా కావాలనేది మన ఇష్టం. తర్వాత అయితే అది ఫ్రై అవుతుంది, ఒక పక్క చికెన్ అయితే ఫ్రై అవుతుంది. తర్వాత బోటి కట్ చేసి ఇచ్చారు మా వారు అయితే, నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఒక పక్కన కుక్కర్లో పెట్టేస్తే అది ఉడుకుతుంది ఉడుకుతుంది కాబట్టి అది పెట్టేసాను కుక్కర్లో ఉప్పు పసుపు వేసి పెట్టేసాను అనమాట. ఇది కూడా కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది కాబట్టి. తర్వాత అయితే ఇది చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇంక ఇట్లాగే ఉంచుతాను, ఎందుకంటే మనకు చల్లారిన తర్వాత ఇంకా డ్రై అయిపోద్ది అనమాట. మనకి మరీ డ్రైగా కావాలంటే ఇంకొంచెం కొంచెంసేపు ఉంచుకోవచ్చు పొయ్యి మీద. మనకి మామూలుగా రైస్లో కాబట్టి ఇట్లా ఉంటేనే బాగుంటుంది అనమాట. నేనైతే ఇంక తీస్తున్నాను. ఇది పిల్లల కోసమే కాబట్టి కొంచెం కొంచెం చేసామండి, ఎక్కువ చేసుకోవాలి అసలు. ఎందుకంటే ఇంకా రెండు టూ రెండు రకాలు ఉన్నప్పుడు మనం కొంచెం కొంచెం చేసుకుంటేనే బెటర్ అనమాట. అది హాఫ్ కేజీ తీసుకొచ్చినాం, ఇది హాఫ్ కేజీ తీసుకొచ్చినాం అంతే. చికెన్ హాఫ్ కేజీ, బోటీ హాఫ్ కేజీ ఎప్పట్లానే. మాకైతే ఇది ఫుల్ అయిపోద్ది అనమాట, ఒక్కోసారి అయితే మిగిలిద్ది కూడా. అందుకని ఇంకా మరీ పావు కేజీ తెచ్చుకోలేము కాబట్టి ఇంకా హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకొచ్చామన్నమాట. అయితే ఇంకా అయిపోయింది చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంక పక్కన పెట్టేసి ఒక గిన్నెలో తీసేసుకుంటాను అనమాట. తీసేసుకొని కళాయి అన్నీ కడుగు కడిగేసేయాలి. ఇంకా మనకి చికెన్ ఇన్ని తెచ్చినప్పుడు ఇంకా గిన్నెలు అయితే ఉంటాయి కదా, అదిగాక బోటి క్లీనింగ్ క్లీనింగ్ కాబట్టి మా వారైతే నాలుగైదు గిన్నెలు తెస్తారనమాట. నేనైతే అన్ని గిన్నెలు వాడను.
మా వారికి ఇంకా అన్ని గిన్నెలు ఉన్నది మొత్తం తీసేసి అన్నిటికి చేస్తారనమాట. అన్నీ కడగ కడిగేసేయాలి. ఇంకా నాకైతే ఈ స్టాండ్ నిండా గిన్నెలు అయినాయి. ఇప్పుడైతే కడిగేసాను. మళ్ళీ కుక్కర్ అవన్నీ మళ్ళీ తర్వాత మళ్ళీ అవి ఉంటాయి అనమాట. ఇది ఫస్ట్ అయిపోయినాయి, రెండోసారి మళ్ళీ వస్తాయి గిన్నెలు. మొత్తం వంట మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఉంటాయి అనమాట. ఇప్పుడైతే నేను బోటీ కర్రీ చేస్తున్నాను. బోటీ కర్రీ కూడా ఎప్పట్లానే చేస్తున్నానండి, ఇంకా చూపించాను కదా అట్లానే చేస్తున్నాను. చెప్పాను కదా గోంగూర బోటీ చేద్దాం అనుకున్నా కానీ నేను ఇంకా గోంగూర తేటం మర్చిపోయాను. అది కాకుండా నెక్స్ట్ టైం చేద్దాంలే అనుకున్నాం. మళ్ళీ పోయినసారి చేసినప్పుడు బాగుందనమాట. గో బోటి ఇట్లా చేస్తే చాలా బాగుందన్నారు మా వారు. అందుకని సరే మళ్ళీ ఇట్లాగే చేద్దామని అలాగే చేస్తున్నాను, లాస్ట్ టైం చేసినట్టు చేస్తున్నాను. ఇదైతే ఆనియన్స్ మగ్గాలి, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఆ ఫ్రైలో లాగా. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను చెప్పాను కదా మొన్న అల్లం వెల్లుల్లిగడ్డ ఒలవాల ఒలిసి పేస్ట్ చేయాలని చెప్పాను కదా, చేసి పక్కన పెట్టేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఫ్రెష్గా ఉందన్నమాట, చాలా మంచి స్మెల్ వస్తుంది. మనకి కొన్ని రోజులు వస్తుందిలే కానీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం పాడైపోదు. ఉప్పు పసుపు వేసి పడతాను అనమాట నేను, పేస్ట్లా చేసేసుకుంటాను. మన కలరు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట ఉప్పు పసుపు వేయటం వల్ల. తర్వాత పుదీనా, ఇంకా బోటి అయినా మటన్ అయినా ఏదైనా పుదీనా ఉండాల్సిందే అనమాట, నాకు లేకపోతే బాగుండదు. అందుకని పుదీనా వేసేసుకున్నా. వేసేసి ఇది కూడా బాగా మగ్గాలన్నమాట, పచ్చివాసన పోయేలాగా. తర్వాత బోటి వేసేసుకోవాలి ఇంక అంతే. బోటి వేసిన తర్వాత ఉప్పు కారం అన్నీ మామూలుగానే కొబ్బరి పొడి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. మా నందిని అయితే స్కూల్కి వెళ్ళింది, కోమలి అయితే చదువుకుంటుంది. కోమలికి ఇంకా ఎగ్జామ్స్ అయిపోవస్తున్నాయి నెక్స్ట్ ఇంకా వన్ వీక్ ఉన్నాయి, వన్ వీక్ కూడా లేవు, ఫైవ్ డేస్ ఉన్నాయి అనమాట అంతే. అంటే ఇంకా ఎక్కువ సెలవులు వచ్చినాయి అనమాట, త్రీ త్రీ డేస్ గ్యాప్ వచ్చింది ఈసారి, అందుకే చాలా రోజులు పట్టినాయి అనమాట. ఇంకా తప్పదు కదా, అంటే మనకి గ్యాప్ వస్తేనే బెటర్లేండి, చదువుకోవటానికి మనకి ఛాన్స్ ఉంటుంది కాబట్టి గ్యాప్ వస్తేనే బెటరు. తర్వాత అయితే ఇవి బోటి అయితే వేసేసుకున్నాను. చాలామంది ఇది మొత్తం పైదంతా తీసేస్తారు కానీ నాకైతే నచ్చదనమాట. మా సైడ్ ఇట్లా తీసి అట్లా తీసుకుంటే ఏం టేస్ట్ ఉంటుందో నాకు అర్థం కాదు. అంతా తీసి తీసేస్తారు, పైన అది ఉంటుంది కదా బ్లాక్గా, అదంతా తీస్తారు అనమాట. బాగుండదు నాకు అసలు, నాకు ఇట్లాగుంటేనే ఇష్టం అనమాట. అందుకే నేను తీయొద్దని చెప్పేశాను ఎవరికైతే, అందుకనే తీసేయలేదు. బాగుంది. కొవ్వు అనేది ఇంకా కొవ్వు అనేది మొత్తం తీసేశారు ఈసారి, అంత కొవ్వు రాలేదనమాట పోయినసారి వచ్చినట్టు, కొంచెం బెటరే. ఉన్నది కూడా తీసేసాము, తీసేసి శుభ్రం క్లీన్ చేసి కట్ చేశారనమాట, తీసేశారనమాట మా వారైతే. ఇదైతే ఇంక ఎప్పట్లానే ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాను. కొబ్బరి పొడి కూడా వేసుకొని బోటీలో ఉడికించిన నీళ్ళు వాటర్ ఉన్నాయి కదా అవి వేసుకున్నాను. ఇంక వేరే వాటర్ వేసుకోలేదనమాట, అవే సరిపోయినాయి. కొంచెం చిక్కగా చేయమన్నారనమాట అందుకని. ఇదైతే కొబ్బరి పొడి, కొబ్బరి పొడి బోటీకి కొబ్బరి పొడి ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కొబ్బరి పొడి చేసుకుంటే మాత్రం కొబ్బరి పొడి మాత్రం వేసు మర్చిపోకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా ఇది కొంచెం మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కానీ అవి పోస్తున్నాను. మనకి బ్లాక్గా ఎందుకు అనిపిస్తుంది అంటే కొంచెం అది దాన్ని ఆ పాటని ఏమంటారు తెలియదు, అది ఎక్కువ వచ్చిందనమాట. దానివల్ల మనకి వాటర్ అనేది బ్లాక్గా ఉన్నాయన్నమాట. ఆ బోటీలో పా ఇవన్నీ వస్తాయి కదా, వాటిలో ఏమేంటి పేర్లు తెలియదు అనమాట. అందుకని అట్లా ఈసారి అది ఎక్కువ వచ్చేసరికి కొంచెం బ్లాక్గా ఉన్నాయి, అంతే లేదు. పోయినసారి అయితే కొంచెం అది తక్కువ వచ్చింది. ఇప్పుడైతే పిల్లలు ఇక్కడ బయట హోలీ ఆడుతున్నారు. ఇక్కడ బాగా చేసుకుంటారండి హోలీ అయితే. ఇప్పుడు ఇంకా తగ్గింది కానీ నేను వచ్చిన కొత్తలో అయితే పెద్దవాళ్ళు కూడా బాగా హోలీ చేసి ఆడుకుంటారు. చాలా బాగా చేసేవాళ్ళు హోలీ ఇక్కడ. మా సైడ్ అయితే అసలు హోలీ అనేది చాలా అసలు నాకైతే తెలియని కూడా తెలియదు అనమాట. ఇక్కడ ఇక్కడ తెలంగాణ సైడ్ అయితే బాగా చేస్తారు, ఆంధ్ర సైడ్ అయితే చాలా తక్కువ అనమాట. తర్వాత ఇప్పుడే ఇంక రిలాక్స్ అయ్యి ఇట్లా కూర్చున్నాను అనమాట. మా కోమలు అయితే హోంవర్క్ రాసుకుంటుంది, హోంవర్క్ కాదు సారీ, ప్రిపేర్ అవుతుందన్నమాట. నేనైతే ఇంక ఇప్పుడే కూర్చున్నా, ఉదయం నుంచి ఇప్పుడు కూర్చున్నా రిలాక్స్ కొంచెం. తర్వాత ఇంక టైం అయింది కూడా, మా నందిని కూడా వచ్చేసింది స్కూల్ నుంచి. లంచ్ టైం పన్నెండు గంటలకు వదిలేశారు. తర్వాత కొంచెంసేపు వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత మళ్ళీ ఇంకా లంచ్ టైం అయింది. లంచ్ టైంకి బగారా బగారా రైస్ చేశాను. కాకపోతే బోటిలోకి బాస్మతి రైస్ అస్సలు బాగాలేదన్నమాట అనిపించడం, నాకు నచ్చలేదు. మామూలు రైసే చాలా బాగుంటుంది అనిపించింది. చికెన్లోకి బాగుంటుంది కానీ పిల్లలు ఉన్నారు, పిల్లలు అడిగారని నేను ఇంకా ఇంకా వాళ్ళకు ఒక రైస్ నేను ఒక రైస్ ఏం చేసుకుంటాను అనేసి ఇద్దరికి అదే చేసా. కానీ నాకు అంత బోటీలోకి కర్రీ బాగా కుదిరింది కానీ రైసు సెట్ అవ్వలేదు అనిపించింది. చికెన్కి అయితే ఓకే కానీ బాగుంది, కానీ బోటీకి ఎప్పుడైనా మనం ఇంట్లో నార్మల్ రైస్ ఉంటాయి కదా, అవి అవి వాటితో చేసుకుంటేనే బాగుంటుంది అనిపించింది. అదొకటే కొంచెం మైనస్ అనిపించింది అనమాట నాకు ఈరోజు అయితే. అంత బాగుంది కానీ ఇది. ఇప్పుడైతే ఇంక మేమైతే లంచ్ చేస్తున్నాం. చాలా బాగా కుదిరింది, కుదరటం కూడా అన్నీ బాగా కుదిరాయి. కాకపోతే కాంబినేషను కాంబినేషన్ వల్ల అట్లాగనమాట. అది ఇప్పుడైతే తినేస్తున్న. ఫోన్ వచ్చింది అందుకే కొంచెం డిస్టర్బెన్స్ అయింది. ఫోన్లో ఫోన్ వచ్చిందనమాట. కట్ మళ్ళీ చేస్తున్నారు ఎవరు ఫోన్. ఇప్పుడైతే ఇంక లంచ్ చేసేస్తున్నాం మేమైతే. ఇది హోలీ మా ఇంట్లో స్పెషల్ అనమాట, హోలీ స్పెషల్. చాలా బాగా కుదిరాయి వంటలు అయితే. ప్లీజ్ అండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోకైతే.